పెద్ద రాయి కాకుండా చిన్నరాయి.
ఆడక పైన కూడా ఉంది.
ఏ నాగేశ్వరనా?
తీసుకోండి అందరూ ఒకసారి వేసించండి.
స్థానికులు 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 పిలువమ్మా.
అన్న.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్లో ఇరవై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు. ఇక్కడ ఈ ప్రాంతం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. జనవాసాలు అధికంగా ఏర్పడుతూ ఉన్నాయి. శివారు కాలనీలు, ఈ శివారు కాలనీల్లో కనీస వస్తువులు అంటే రోడ్డు కావచ్చు, కాలువ కావచ్చు, మంచినీటి పైప్ లైన్ కావచ్చు, కరెంటు సౌకర్యం కావచ్చు, ఇలాంటి సౌకర్యాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. పారిశుధ్యం, దోమల నిర్మూలన, దీనికోసం కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. వాటన్నింటినీ కూడా ఈ యొక్క ప్రాంతంలో శరవేగంగా చేస్తామని మాట ఇస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రారంభించిన పని ఈ నెలాఖరికల్లా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసి అందిస్తామని కాంట్రాక్టర్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అభినందిస్తూ, అదేవిధంగా ఎక్కడా కూడా నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడవద్దని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క అభివృద్ధి పనులు జరిగిన తర్వాత అభివృద్ధి పనులు నాణ్యతతో జరగటం ఎంత ముఖ్యమో క్యూరింగ్ కూడా అంత ముఖ్యం. ఆ క్యూరింగ్ విషయంలో చాలా దగ్గర ప్రత్యేక పర్యవేక్షణ లేక ఇబ్బందులు పడే పరిస్థితుల్లో అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో మీరు నిర్దేశించినటువంటి కాల పరిమితి ప్రకారం క్యూరింగ్ జరగాల్సిందే. అవన్నీ కూడా ఫోటోలు, వీడియోలు కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు సాయంకాలం కూడా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి పంపించాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో మరో రోడ్డు కూడా ఉంది. ఆ రోడ్డు కూడా జూన్లో వచ్చే నిధులతో ఏర్పాటు చేస్తామని, అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో మసీదు ఉంది. ఈ యొక్క మసీదుకి ఇక్కడి నుంచి వెళ్ళేదానికి రోడ్డు అత్యంత అధ్వానంగా ఉంది. ఈ రోడ్డు కూడా పదిహేను లక్షల రూపాయలు వ్యయమవుతుందని చెప్పారు. రాబోయే రోజుల్లో అతి త్వరలో, వీలైనంత త్వరలో ఎప్పుడు నిధుల అవకాశం దొరికినా ఈ యొక్క మసీదుకి వెళ్ళే ఈ పదిహేను లక్షల రూపాయల రోడ్డు మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని కూడా చేస్తానని చెప్పని ఖచ్చితంగా మాట చెప్తూ, ప్రజలందరూ కూడా నేను పిలుపునిచ్చేది ఒకటే, ప్రతి దగ్గర కూడా అభివృద్ధి పనుల విషయంలో ప్రజల చేతే శంకుస్థాపనలు చేయిస్తూ ఉన్నాం, స్థానిక ప్రజల చేతే.
మీరు ఆ కాంట్రాక్టర్కి అధికారులు కూడా పూర్తిగా సహకరించి ఆ పనులు పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. రోడ్లు వేసేటప్పుడు ఎక్కడైనా అవసరం వస్తే కొన్ని ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగించాల్సి ఉంటుంది. కాలువలు కట్టేటప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగించాల్సి ఉంటుంది. దానికి సహకరించండి. అలా సహకరించుకుంటే ఎప్పటికీ అభివృద్ధి సాధ్యం కాదు. దీన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పిన కూడా కోరుకుంటూ ఈ యొక్క నలభై ఒకటి డివిజన్లో ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఈ డివిజన్ అతిపెద్ద మెజారిటీ ఇచ్చిన డివిజన్లలో ఇది కూడా ఒకటే నాకు. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పది నెలల పది నెలల వ్యవధిలో అక్షరాల ఈ డివిజన్ మొత్తం మీద మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు, లక్ష రెండు లక్షలు కాదు, పది లక్షల అరవై లక్షలు కాదు, అక్షరాల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు ఈరోజు చేసినటువంటి ఇరవై తొమ్మిది లక్షలు కలిపితే మొత్తం మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు ఈ యొక్క డివిజన్లో ఖర్చు పెట్టామని చెప్పి మాట ఇస్తూ,
తల్లి పర్లేదు, అందరేనమ్మా, ఏంటి తల్లి, అందరూ ఏంటమ్మా,
వెనక్కి నాకు రావట్లే.
ఒక నెలలో చేయిస్తారమ్మా, మీరే దగ్గర ఉండి చేసుకోండి, ఓకేనా?
ఉదయం చేసాము. లైట్లు వెలుగుతున్నాయి అన్ని. లైట్లన్నీ ఆన్లో ఉన్నాయి, ఓన్లీ బాక్స్ వల్ల ప్రాబ్లం అయింది.
అన్నీ వెలుగు. అంతే అంతే.
రాత్రి లైట్లు లేవు,
రాత్రి అంటే నేను తొమ్మిది గంటలకు చూసా రాత్రి.
రాత్రి అయితే లేవు.
ఇతను ఫోన్ చేశా రాత్రి. రాత్రి పది గంటలకు వచ్చాడు, వచ్చి చేసేసాడు రాత్రి.
ఇప్పుడు సాయంత్రం ఇబ్బంది లేదు కదా.
ఇప్పుడు ఆన్ చేయకూడదు బాస్.
పళ్ళే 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 నైట్ వెలిగినాయా పది పైన?
ఎందుకు ఈరోజు సాయంకాలం అవుతాయి కదా.
సార్ ఎలా సార్ సార్ దానికోసం.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Flat మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.